ఇది పునర్నవ. ఇదే అసలైన పునర్నవ. ఇది మనకు కొత్త జన్మనందిస్తుంది. ఇది కిడ్నీ ఫెయిల్యూర్ అయి డయాలసిస్ చేసేవారికి కూడా ఇది ఒక సంజీవనిలా పనిచేస్తుంది. దీన్ని గుర్తించండి. గలిజేరాకునే పునర్నవ అంటూ ఉన్నారు. గలిజేరు ఆకు వేరు, పునర్నవ వేరు. ఇదే అసలైన పునర్నవ. వీటి ఆకుల్ని గమనిస్తే ముందు ఆకుపచ్చ రంగులో, వెనక తెలుపు రంగులో ఇలా ఉంటాయి. దీన్ని గుర్తించండి. ఇలా వెనక తెలుపు రంగులో ఉంటాయి, ఇలా ముందు ఆకుపచ్చ రంగులో ఉంటాయి. ఇదే నిజమైన పునర్నవ. గలిజేరు వేరు, పునర్నవ వేరు. ఇది అన్ని వ్యాధులకు పనిచేస్తుంది. ముఖ్యంగా కిడ్నీ వ్యాధులకు అద్భుతంగా పనిచేస్తుంది. ఇది అన్ని వైరల్ జ్వరాలకు, ఇది ప్రాణాంతక జ్వరాలకు కూడా పనిచేస్తుంది. ఇది మన దేశ వైద్యం. ఇది ఆయుర్వేదము కాదు, ఇది సిద్ధ వైద్యము కాదు, ఇది మన దేశ వైద్యం. ఇది ఏ వైద్యమో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. వీటి ఆకులు ఒక 30-40 తీసుకొని కషాయం చేసి తాగడం వల్ల కిడ్నీ ఫెయిల్యూర్ అయి చనిపోయే మనుషులకు ఇది పునర్జన్మను అందిస్తుంది. పునర్నవ అంటే, పునర్ అంటే కొత్తగా మళ్ళా పుట్టడం. పునర్నవ అనే పేరు అందుకే దీనికి పెట్టారు మన పూర్వీకులు. వీటి ఆకుల్ని చూడండి, ఇలా తెలుపు రంగులో ఉంటాయి వెనక భాగం, ఇలా ముందు భాగం ఆకుపచ్చ రంగులో ఉంటాయి. ఇది చాలా పొడవుగా ఇలా వేర్లను, దీని వేరు లోపలికి మీటరు 2 మీటర్ల లోతుకు వెళ్ళి ఉంటుంది. దీని కాండం కూడా ఇలా పొడవుగా ఉంటుంది. వీటి కాండం చూడండి. వీటి వేరు కూడా మీటరు 2 మీటర్ల లోతుకు వెళ్ళి ఉంటుంది.
ఇది ఎంతో గొప్ప మొక్క. అటిక మామిడాకు అని తెలుగులో అంటారు. దీన్ని అటిక మామిడాకు అని తెలుగులో ఎందుకంటారు అంటే, వీటి ఆకుల్ని మనం చూడగానే మామిడి పండు మనకు గుర్తుకొస్తుంది. మామిడి పండు ఆకారంలోనే వీటి ఆకులు ఉంటాయి. ఇది చాలా అద్భుతమైన మొక్క. ఇది సంజీవని మొక్క.